హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను. యాప్ యొక్క లింక్లో మీకు యాప్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు, అదేవిధంగా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ నేను అక్కడ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇవన్నీ మీకు ఫ్రీగానే ఉంటాయి. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా రాసుకోవచ్చు. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ కూడా మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మ్యాథ్స్కి సంబంధించిన అన్ని రకాల guides, sixth, seventh, eighth, ninth, టెన్త్కి సంబంధించిన గైడ్స్ కూడా మన యొక్క మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, అన్ని పీడిఎఫ్ నోట్స్ ఉన్నాయి. తెలుగు, అదేవిధంగా మెథడ్స్కి సంబంధించినటువంటి, అదేవిధంగా సైన్స్కి సంబంధించి, సోషల్కి సోషల్కి సంబంధించి, మ్యాథ్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల నోట్స్ అక్కడ మీకు ఫ్రీగా ఉన్నాయి మిత్రమా. మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. రైట్, ఇక మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి మిత్రమా. రైట్, మొదటి అప్డేట్, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలను భర్తీ చేస్తాం. మార్చి ముప్పై ఒకటిలో గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తామని సీఎం అన్నారు. సింగరేణిలో గ్రీన్ పవర్ ఉత్పత్తి చేస్తామని చెప్తున్నారు ఇక్కడ. సో ఇవన్నీ మనకైతే ఈ నోటిఫికేషన్ అన్ని జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తామన్నారు. కాబట్టి డిఎస్సి కూడా నోటిఫికేషన్ కంపల్సరీగా ఫిబ్రవరి లాస్ట్ వీక్ లేదా మార్చి ఫస్ట్ వీక్లో మీకు డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. సో మిగతా అంతా మనకు అవసరం లేదు. నెక్స్ట్ ఇక నేడు మూడు వందల పదిహేను మంది ఏఈలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో మొత్తానికైతే మూడు వందల పదిహేను మంది ఏఈలకు ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ ఇక మనకు ఒక ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు కొలువులు మేము భర్తీ చేశామని ఓ సీఎం గారు చెప్తున్నారు. సో ఇది నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ ఎప్పటికప్పుడు ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాం. రాబోయే రోజుల్లో అగ్నిమాపక శాఖను మరింత బలోపేతం చేస్తాం. ఫైర్ డ్రైవర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే ఎప్పటికప్పుడు ఉద్యోగాలను ఉన్న ఎప్పుడు వేకెంట్ అయితే అప్పుడు దాన్ని జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అవసరమైనటువంటి సమాచారం, స్మార్ట్ గా సర్కారీ స్కూళ్ళను అయితే తీర్చిదిద్దిపోతున్నారు. దానిలో తొలి దశలో ఆరు వేల మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు పాఠశాలలో ఏడు వేల మూడు వందల నలభై ఆరు తరగతుల్లో తక్షణమే డిజిటల్ స్క్రీన్ ద్వారా బోధన జరగాలి. స్మార్ట్ విద్యా విధానం నాణ్యతను పెంచుతుంది. ఇందుకు కనీసం మూడు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. సో మొన్న లాస్ట్ ఇయర్ మన ఊరు మనబడిలో కింద కూడా కొన్ని స్కూళ్ళలో స్మార్ట్ డిజిటల్ బోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ కొన్ని స్కూళ్ళలో ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూడండి, ఒక్కో స్కూల్లో వందకు పైగా విద్యార్థులు ఉండాలి. సో ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించండి మీరు. ఇక్కడ ము దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల స్కూళ్ళలో ఒక్క ఉపాధ్యాయుడు మాత్రమే ఉన్నారు. చూడండి, ఐదు వేల ఎనిమిది ఎనిమిది వందల స్కూళ్ళలో ఒకే ఉపాధ్యాయుడు ఐదు తరగతులకు బోధించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల స్కూళ్ళలో ఒకే ఉపాధ్యాయుడు ఉన్నాడు. సో ఒక ఉపాధ్యాయుని వల్ల ఆ బోధన అనేది ఖచ్చితంగా సరిగా జరగదు. అన్ని సబ్జెక్టులు చెప్పలేరు ఒకటే ఉపాధ్యాయుడు. వన్ is to thirty అన్న ఒక ఉపాధ్యాయుడు ముప్పై మందికి అన్ని సబ్జెక్టులు చెప్పడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. డైలీ పద్దెనిమిది సబ్జెక్టులు చెప్పాల్సి ఉంటుంది అన్ని అన్ని క్లాసెస్ చెప్ కలిపి. కాబట్టి ఒక టీచర్ చెప్పలేరు. రైట్, ఇక్కడ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, క్లాస్కి ఒక టీచర్ని ఇద్దామనే ఆలోచనలో ఉంది. ఇక్కడ చూడండి, ఈ నేపథ్యంలో ఒక్క స్కూల్కు కనీసం వందకు పైగా విద్యార్థులు ఉండేలా చూడాలనే మెజార్టీ అభిప్రాయం. అయితే దీనిని పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో పదివేల స్కూళ్లను ఆయా మండలాల పరిధిలో విలీనం చేయనున్నారు. రైట్, ఇక్కడ ఎక్కడైతే తక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామ పంచాయతీలో ఒక జీపీ లెవెల్లో రెండు మూడు స్కూల్స్ ఉన్నాయండి. మూడు స్కూల్స్ ఉంటే ఆ రెండు స్కూళ్ళని తీసుకొచ్చి పక్కన ఉన్నట్టు ఒక స్కూల్లో విలీనం చేసి అక్కడ క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే తప్పకుండా ఉన్నటువంటి పదిహేడు వేల ఖాళీలు ఏవైతే ఉన్నాయో దానిలో మినిమం పదిహేను వేల ఖాళీలు అయితే నింపాల్సి ఉంటుంది. అలా ఇచ్చినప్పుడే క్లాస్కు ఒక టీచర్ని ప్రభుత్వం అనేది ఇవ్వగలుగుతుంది. లో లేకుంటే మళ్ళీ స్మార్ట్ బోధన తీసుకొచ్చి కూడా క్లాస్కు ఒకటే టీచర్ ఇక ఇద్దరు టీచర్లు ఉన్నారనుకోండి, సో అది మళ్ళీ కష్టమవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఫిబ్రవరి లేదా మార్చిలో ఇవ్వబోయే నోటిఫికేషన్లో సిక్స్ థౌజండ్ పోస్ట్ కాకుండా ఎక్కువ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ వేయాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. చాలామంది నిరుద్యోగులు కూడా మినిమం పదిహేను వేలతోటి నోటిఫికేషన్ వేయాలని అంటున్నారు. సో కొద్దిగా లేట్ అయినా పర్లేదు కానీ పదిహేను వేలతో నోటిఫికేషన్ వేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు ప్రధానమైన డిమాండ్. నెక్స్ట్ బిఎడ్ అభ్యర్థులకు కొన్ని ఎక్కువ పోస్టులు ఉండే విధంగా నోటిఫికేషన్ ఇవ్వాలనేది కూడా బిఎడ్ అభ్యర్థుల ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది మిత్రమా. సో ఇది మనకు ఇంపార్టెంట్ ఉన్నటువంటి న్యూస్ మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఆర్పిడబ్ల్యూ తలసేమియాకు సంబంధించిన ప్రశ్న, ఐసీటీకి సంబంధించి ఇన్పుట్ పరికరం ఒకటి, రక్షక తంత్రం సంబంధించి అప్లికేషన్ బిట్, నిర్ధారణ మాపిని వచ్చింది. థార్న్డైక్ వికాస సూత్రం, ఎరిక్సన్ దశలు అడిగారు, వైఖరులకు సంబంధించి అప్లికేషన్, మూల్యాంకనానికి సంబంధించి పెడగాగి క్వశ్చన్, పెరుగుదలకు సంబంధించి అప్లికేషన్ సరైనవి సరికాను. సరే, ఇక్కడ ఈ సోష సైకాలజీ అంతా మీరు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. సో ప్రతిసారి ఆ విధంగానే వస్తుంది. అందుకే ప్రీవియస్ క్వశ్చన్స్ చాలా ప్రాక్టీస్ చేయమని చెప్పాను. ప్రీవియస్ క్వశ్చన్లకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ మాతృపదేశం సంధ్య ద్విపద వా పద్యం యొక్క గణాలు అడిగారు, మనకు తెలుసు ఆల్రెడీ. ముఖచంద్రం అనే సమాసం, తొలి తెలుగు రంగనాథ రామాయణం, ఆత్మవేదన కవితా సంపుటి. సో ఈ మన యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం, సంపత్ కుమారాచార్య, నానార్థాలు, పణం యొక్క నానార్థాలు, పందెం, కూలి, వేల, ధనం, మానవ జీవనం సుకుమారం అనే శ్లేషాలంకారానికి సంబంధించి అడిగారు. బండ జింకలు అంటే గబ్బిలం అని అర్థం. అదేవిధంగా వడకడుపులు వడకడుపు వడకుడుపులు అనే దానికి అర్థం చేనేత వస్త్రములు, తస్కరుడు అనే దొంగ, చోరుడు, ముచ్చు. అదేవిధంగా భాష నిర్వచనం అడిగారు. సైఫర్ సంబంధించి సెఫైర్ సంబంధించి ఇది మనం మెథడ్స్లో మీకు క్లియర్గా నేను క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. తెలుగులో జానపదాలపై పరిశోధన చేసిన తొలి వ్యక్తి చెప్పి అడిగారు ఆల్రెడీ. అదేవిధంగా తెలుగు భాషా దినోత్సవం చామ్స్కీ ప్రకారం భాష నిర్వచనం ఇచ్చారు. రైట్, చూడండి, చాలా తెలుగులో నో ప్రాబ్లం మిత్రమా, మీకు సైకాలజీలో నో ప్రాబ్లం. కంటెంట్ విషయంలో క్వశ్చన్స్ని టఫ్గా తయారు చేస్తున్నారు. ఇక్కడ మ్యాథ్స్ క్వశ్చన్స్ కూడా మీరు గమనించే ప్రయత్నం చేయండి. మెటీరియల్ the point of ఈ మనకు సంబంధించినట్టు సమ్ సెగ్మెంట్స్ ఇచ్చేసి దానికి వాల్యూ కనుక్కోమని, ఏ ప్లస్ బి వాల్యూ కనుక్కోమని చెప్పారు.
మ్యాథ్స్కి సంబంధించి. అదేవిధంగా ఒక person with withdraws eighty rupees first day and increase twenty daily. So ఇది కూడా మనకు వడ్డీ లెక్కల్లాగా ఒక క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ అక్కడ ట్రిగోనోమెట్రీ రిలేటెడ్ త్రీ ప్రాబ్లమ్స్ ఇచ్చారు. సెట్స్ మన సముద్రంలోకి వెళ్ళి ప్రశ్నలు వచ్చాయి. ట్రిగోనోమెట్రికల్ చాలా క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ హోమోఫోన్స్ సంబంధించి మెథడ్స్ క్వశ్చన్ అడిగా నేను మీకు ఒక మెథడ్స్ నోట్స్ గ్రూప్లో పెట్టాను, పీడిఎఫ్ మెటీరియల్. సో దాంట్లోకి వెళ్ళి యాజ్ it is question చాలా వచ్చాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ మెటీరియల్ మిత్రం, అది టెక్స్ట్ బుక్ని దాటి క్వశ్చన్ అది ఇవ్వలేదు. Cube and cubic related problems వచ్చాయి. సో దాన్ని మీరు మ్యాథ్స్లో కూడా ఈజీ క్వశ్చన్స్ కాకుండా టైం టేకింగ్ క్వశ్చన్స్ ఇచ్చారు మ్యాథ్స్ వాళ్ళకు కూడా. సో ఇక మనకు సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు అయితే కూడా దాదాపుగా మనకు ఎయిత్లోకి వెళ్ళి నైన్త్ టెన్త్లోకి వెళ్ళి ఎక్కువ ఫోకస్ చేశారు. వాటిని ఒకసారి చూడండి మీరు. ఇవి సైన్స్లో వచ్చినటువంటి ప్రశ్న. నిజ కేంద్రక మరియు కేంద్రక పూర్వ కణాల్లో ఉండే కణంగాలు రైబోజోమ్స్. ఆమ్ల వర్షాలను ఏర్పరిచే వాయువులు అడిగారు, sulphur dioxide, nitrogen oxide. So ఇవి మనకు సిక్స్త్ క్లాస్లో కూడా ఉంది. అదేవిధంగా వేరులో ఆహార పదార్థాల నుంచి ఇది సిక్స్త్ క్లాస్ ఇంపార్టెంట్ అంశాలు మీకు తెలిసిన నుండి రావడం జరిగింది. కార్బన్ డేటింగ్లో వాడే ఆ రేడియో ధార్మిక మూలకం ఫోర్టీన్ సి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో ప్రోటోజోవన్ వ్యాధి కానిది ఆప్షన్స్ అని ఇచ్చి ప్రోటోజోవన్స్ వే ఉన్నవి అని అడిగారు. సో నెక్స్ట్ పూతిక ఆహారాల గుర్తిని ఇది చెప్పి ప్రతిసారి ఈ అంశం వస్తుంది. అగారికస్ ఇది సెవెంత్లో ఉంది, ఎయిత్లో ఉంది, జాగ్రత్తగా చూసుకొని పేపర్ వన్ మిత్రులు. ఏదో మొక్క పేరు ఇచ్చి దానికి సంబంధించి ఒక ప్లాంట్ అడిగారు. పాఠం చివరన ఇచ్చిన క్వశ్చన్స్ ఆన్సర్స్ యొక్క హెడ్డింగ్ ఏంటి, ఇంప్రూవ్ your learning అని కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎముకల్ని కలిపే కణజాలం లిగమెంట్. అదే కణిక రహిత కణానికి చెందినటువంటి లింపోసైట్స్ అడిగారు. ఆర్గన్ వాయు శాతం zero point nine three four, ఇది మనకు ఎయిత్ బయో ఎయిత్ ఫిజిక్స్లో వస్తుంది. నెక్స్ట్ పద్నాలుగు, దీని యొక్క చర్య జరిగినప్పుడు ఏర్పడే పదార్థం ఏంది అని అడిగారు. మనకు ఫిజిక్స్ నుండి క్వశ్చన్స్ ఇచ్చారు కొన్ని. నెక్స్ట్ పిహెచ్ వాల్యూస్ అదేవిధంగా three six ten seven thirteen ఇచ్చి బలమైన క్షారం యొక్క విలువ కనుగొనమన్నాడు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ వన్ టెన్ వి జనరేట్కి ఫిఫ్టీ విద్యుత్ వోల్టేజ్ పంపినప్పుడు ఎంత విద్యుత్ వస్తుంది, మూసి ఉన్న గదిలో శబ్ద తరంగాలు చేసే ప్రక్రియ ఇది అని అడిగారు. సో ఆర్గన్ వాయువుల శాతం. సో ఇలా ఈ విధంగా మనకు ఆ ప్రశ్నలు అనేటివి రావడం అనేది జరిగింది మిత్రమా. సో దీన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రశ్నలు అనేటివి అప్లికేషన్గా వస్తున్నాయి. మీరు ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్ని చదివేటప్పుడు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ ఎవరైతే ఉంటారో ఆ ప్రాబ్లమ్స్ కూడా చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ జరగబోయే మిత్రులు కూడా మీరు టెక్స్ట్ నైన్త్ టెన్త్ మీద ఫోకస్ చేయండి. ఎక్కువ నైన్త్ టెన్త్లోకి వెళ్ళి క్వశ్చన్స్ వస్తున్నాయి పేపర్ టూ వాళ్ళు. పేపర్ వన్ వాళ్ళు మిత్రమా మీరు థర్డ్ టు ఎయిత్ క్లాస్ని దాటి క్వశ్చన్ ఇవ్వరు. మీరు థర్డ్ టు అయితే చదువుతూ ఉండండి. థర్డ్ టు ఎయిత్ చదివితే మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి యాజ్ it is వస్తాయి. Zafar Education fifty days test series టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రాయండి. మీకు నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ అవుతే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీకు అదేవిధంగా యాజ్ it ఈస్గా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లైన్ టు లైన్ క్వశ్చన్ తయారు చేశాం కాబట్టి ఆ విధంగా. సో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. So thank you, thank you so much.